డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం కందుకూరు మండలం గుమ్మడవెల్లి గ్రామంలో ఎంపీ సియుపిఎస్ పాఠశాలలో మరియు గౌడ సంఘం, సిద్ధి వినాయక కురుమ సంఘం గ్రంథాలయం, పోచమ్మ టెంపుల్ ఎస్సీ కమిటీ హాల్, గ్రామ పంచాయతీ ఆవరణంలో జెండా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ గౌరవ్ ప్రభాకర్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కాబట్టి దేశంలో ఉన్న దేశ ప్రజలందరూ ఏకమై సుస్థిర రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని సంపూర్ణ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని స్వాతంత్రం రూపొందించిన రోజు అని అన్నారు. అంబేద్కర్ ఆశయాలను దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి హక్కు, దేశ ప్రగతి కోసం ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా కృషి చేయాలని, భారతదేశాన్ని వికాస్ భారత్ వైపు నడిపించుకోవాలని మన అందరి బాధ్యత అని మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా స్కూల్ ఉపాధ్యాయులు బృందం, ధర్మానాయక్ గ్రామ పంచాయతీ ఫిషర్ ఆఫీసర్ శారదా మేడం మరియు మాజీ వార్డు సభ్యులు, మాజీ ఎంపీటీసీ, అంగన్వాడీ టీచర్స్, మహిళా సంఘాల నాయకులు, గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు, గ్రామ యువత అధిక సంఖ్యలో పాల్గొని గుమ్మడివెల్లి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
అంగన్వాడీ టీచర్స్, ముందున్న ఉపాధ్యాయ అది విద్యార్థులకు, గ్రామ యువకులకు, ప్రతి ఒక్కరికి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము ప్రతి సంవత్సరము August fifteenth twenty six జనవరి జెండా పండుగ చేసుకుంటాం కాబట్టి ఈ పండుగ మన భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అంటే అందరికీ హక్కు. అంటే దీన్ని ఈ చట్టం, ఈ రాజ్యాంగం రాసింది మన అంబేద్కర్. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. మరి స్వాతంత్రం వచ్చింది కదా అని మన వాళ్ళకు ఈ స్వాతంత్రం వచ్చింది మనం ఎట్లా అనేది మన జన మనకు మన నాయకులకు తెలియదు. కాబట్టి అప్పుడు ఒక కమిటీ వేయడం జరిగింది.